Hi viewers, welcome to Aadhan. Marokonam, నేను మీ ప్రసాద్. ఎలక్ట్రాల్ బాండ్లపై SBI పై సీరియస్ అయిన supreme court. Electoral bonds మీ అందరికీ తెలుసు. ఎలక్ట్రాల్ బాండ్స్ అనగానే ఏమిటి లేదంటే మీకు తెలియజేస్తా. సాధారణంగా ప్రతి రాజకీయ పార్టీకి కొంతమంది ఫండ్స్ ఇస్తారు కదా, ఆ ఫండ్స్ అనేవి ఎలక్ట్రాల్ బాండ్స్. ఆ ఎలక్ట్రాల్ బాండ్స్ అనేది కూడా ఏ విధంగా అంటే SBI బ్యాంకుకి వెళ్ళి అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పదివేలు ఫండ్ ఇవ్వాలి కూడా ఆ పదివేలకు సరిపడా బాండ్ వాళ్ళు ఇస్తారు. అది తీసుకెళ్ళి ఆ బాండ్స్ రూపంలో పార్టీ ఆఫీసులో ఇస్తారనమాట. ఇదే ఎలక్ట్రాల్ బాండ్స్ అంటారు. అంటే ఏదైనా సరే లిక్విడ్ క్యాష్ రూపంలో కాకుండా ఆ పార్టీకి ఫండ్లు అనేది ఇచ్చేది అది SBI బ్యాంక్ ద్వారా. సో ఆ డీటెయిల్స్ అన్ని వాళ్ళు గోప్యంగా ఉంచుతారు, ఎవరు ఎంత ఫండ్ ఇచ్చారు ఏంటి అంశాలన్నీ కూడా. సో దీనిపైన ఎలక్షన్ కమిషన్ ఆ వివరాలు కావాలి అని చెప్పేసి సుప్రీం కోర్టుకి ఆశ్రయించిన క్రమంలో అసలు కథలన్నీ కూడా బయటకు వచ్చాయి. అయితే supreme court ఆదేశించిన విధంగా వీళ్ళు బాండ్స్ గురించి అయితే పంపించారు, కానీ ఆ బాండ్ నెంబర్లు, ఆ న్యూమరికల్ నెంబర్స్ ఉంటాయి అన్నమాట, ఎవరు ఎంత ఇస్తున్నారు ఏంటి ఆ డీటెయిల్స్ అనేవి మాత్రం ఇవ్వాల. సో దీనిపైన supreme court స్టేట్ బ్యాంక్ మీద చాలా చాలా సీరియస్ అయింది. సో అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఈ ఎలక్ట్రాల్ బాండ్స్ అనేవి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎవరెవరు ఏ రాష్ట్రానికి సంబంధించి ఎంత ఇచ్చారు ఏంటి అనేది ఆ డీటెయిల్స్ సమర్పించిన క్రమంలో అసలు సాధారణంగా ఎవరెవరు ఎంత ఇచ్చారు అంటే బీజేపీకి ఆరు వేల అరవై, తృణమూల్ కాంగ్రెస్కి పదహారు వందల పది కోట్లు, అలాగే కాంగ్రెస్కి పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు, బీఆర్ఎస్కి పన్నెండు వందల పదిహేను కోట్లు, ఇంకా తర్వాత బీజేడీకి ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు. సో ఇదంతా కూడా వాళ్ళు యొక్క ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ఉన్నాం అనమాట. చెప్తా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైసీపీకి అంటే వైఎస్ఆర్ పార్టీకి ఎన్ని బాండ్లు ఉన్నాయి, ఎంత విలువ చేసేవి, ఇవన్నీ కూడా తెలియజేద్దాం. అయితే ఇది ఆ ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు తెలియచేయాలి అని చెప్పేసి స్టేట్ బ్యాంక్ కి ఇవ్వడం, ఆ తర్వాత తదుపరి వాయిదాన్ని మార్చి పద్దెనిమిదవ తేదీకి వేయటం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే ఇదే ఎన్నికల బాండ్లపై చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే పిటిషన్ దాఖలు చేసింది కదా, దీనిపైన శుక్రవారం అంటే నిన్న విచారణ జరిపింది. దాని క్రమంలో ఈ బాండ్లు ఏదైతే ఆల్ఫా న్యూమరికల్ నెంబర్స్ ఉంటాయో అది SBI ఇవ్వలేదన్నమాట. సో ఈ బాండ్ నెంబర్లో ఇవ్వకపోతే తెలియదు కదా ఎవరెంత ఇచ్చారు ఏంటి అనేది, ఆ డేటా ఖచ్చితంగా కావాల్సిందే. సాధారణంగా ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండుకు ముందు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండుకు ముందు జారీ అయిన బాండ్లు వాటిని ఎన్కాష్ చేసుకున్న రాజకీయ పార్టీలు ఎంతెంత చేసుకున్నాయి ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని కూడా supreme court అడిగిన మేరకు ఎన్నికల కమిషన్ ఒక సీల్డ్ కవర్లో సీల్డ్ కవర్లో ఏ ఏ పార్టీ ఎన్కాష్ చేసుకుంది అని చెప్పేసి ఇచ్చేసింది.
సో దాని తర్వాత మరలా ఇప్పుడు SBI కూడా ఇదే ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఈ ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు బాండ్లు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరెవరు ఏ పార్టీకి ఎంత ఉన్నది ఏంటి అనే డేటా కూడా అడిగేసరికి ఇప్పుడు దానికి ముందుగా ఏదైతే ఏప్రిల్ పన్నెండు రెండు వేల పంతొమ్మిదికి ముందు అవి కూడా వీళ్ళు అంటే ఎలక్షన్ కమిషన్ అడిగేసరికి ఆల్రెడీ వీళ్ళు ఇచ్చేసింది. అంటే ఎలక్షన్ కమిషన్ గతంలోనే supreme court కి రెండు సార్లు ఆ ప్రవేశపెట్టింది, సీల్డ్ కవర్లో ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇక వీళ్ళ దగ్గర కాపీ లేదట. సో వీళ్ళు మరలా supreme court పర్మిషన్ తీసుకొని మీది మీరు ఇస్తే మేము తిరగా తీసుకొని మీకు అది ఇస్తాము డిజిటల్ రూపంలో అని చెప్పేసి చెప్పారు. దాన్ని కోర్టు కూడా అంగీకరించింది. సో ఇప్పుడు మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే అసలైన విషయానికి వస్తున్నా. ఇప్పుడు వైసీపీకి మూడు వందల ముప్పై ఏడు కోట్లు అయితే ఇది ఎవరి దగ్గర నుంచి వచ్చింది ఏంటి అని అంటే, సాధారణంగా ఏ పార్టీకైనా సరే ఒక నమ్మకమైన సంస్థలు ఎవరో ఒకరు వాళ్ళు ఇస్తూ ఉంటారు. మన వైఎస్ఆర్ పార్టీకి అంతా మేఘమయమే. అంటే మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళదే అన్నమాట. సో ఇక్కడ అసలు కిటుకు ఉంటుంది ఏంటి, అసలు ఎలక్ట్రాల్ బాండ్స్ వాళ్ళు ఎందుకు ఇచ్చారు, ఏ మేరకు ఇచ్చారు? గతంలో కూడా మీరు గమనించినట్లయితే ఏదైనా సరే క్విడ్ ప్రోకోగానే పరిగణిస్తా ఉంటాము. ఇప్పుడు ఎవరైనా పార్టీకి ఫండ్ ఎందుకు ఇస్తారండి? మీకు నాకు ఉపయోగం లేదు, ఉపయోగం లేకుండా ఎవరైనా ఇస్తారా? ఖచ్చితంగా పార్టీకి ఫండ్ ఇస్తున్నారు అంటే ఉదాహరణకి ఎవరైనా ఒక పది కోట్లు ఇస్తున్నారు అంటే ఒక వంద కోట్ల వరకు ఉపయోగించుకోవాలి, వాడేసేయాలి అనే ఉద్దేశం లేకుండా అయితే జరగదు కదా. సో ఆ విధంగా ఇక్కడ మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలను పార్టీ ఫండ్గా ఏ విధంగా ఇచ్చారు? ఇది ఒక్కటే కాదు, నేను చెప్పాను కదా బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు వందల పదిహేను కోట్లు ఎలక్ట్రాల్ బాండ్స్ ద్వారా. సో ఆ వివరాలన్నీ కూడా SBI ప్రవేశపెట్టాలి, డీటెయిల్స్ ఇవ్వాలి, ఎవరు ఎంత ఇచ్చారు ఆ సమాచారం అంతా కూడా ఇస్తే అప్పుడు దానిని బట్టి కోర్టు నిర్ణయిస్తుంది అనమాట. ఏమనిస్తుంది ఏంటి అనేది మాత్రం మనకు తెలియదు అనుకోండి. ఎన్నికల సమయం దగ్గరకు వచ్చినప్పుడే ఇట్లాంటి అంశాలన్నీ కూడా తెరపైకి వస్తూ ఉంటాయి. మరి చూద్దాం ఈ ఎలక్ట్రాల్ బాండ్స్ వ్యవహారం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశవ్యాప్తంగా కానీ ఎవరెవరు ఎన్ని వందల కోట్లు ఇచ్చారు, ఏంటి ఎన్ని పదుల కోట్లు ఇచ్చారు, ఏ ఏ పర్పస్ మీద ఇచ్చారు ఏంటి, ఆ అంశాలన్నీ కూడా మరి బయటకు వస్తాయా లేదా అలా గోప్యంగానే ఉంచుతారా లేదా తెలియాలి అంటే మరి కొంత సమయం మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎలక్ట్రాల్ బాండ్స్ ఏదైతే రాజకీయ పార్టీలకి ఫండ్స్ రూపంలో ఎలక్ట్రాల్ బాండ్స్ రూపంలో ఇస్తారు కదా, ఆ యొక్క డేటా మొత్తం కూడా సమర్పించాలి అని చెప్పేసి supreme court SBI కి ఇచ్చిన దానిపైన వాళ్ళేమో ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వకుండా ఏదో సోసోగా ఇచ్చేసి దానిపైన supreme court సీరియస్ అవటం, వీటన్నిటిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.